అందరికీ నమస్కారం. Telangana గ్రామ పంచాయతీ workers and employees union CITU రాష్ట్ర కమిటీ పోరాట ఫలితంగా నిన్న రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ కార్మికుల ఏప్రిల్, మే, జూన్ 3 నెలల బకాయి వేతనాలను చెల్లిస్తూ 150 కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఈ విడుదల వెనుక గ్రామ పంచాయతీ కార్మికుల ఆందోళన పోరాట ఫలితమే ఈ 150 కోట్లు విడుదల చేయడం అనేది జరిగిందనేది మనం ముందుగా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పంచాయతీ కార్మికుల వేతనాల సమస్యకి శాశ్వత పరిష్కారం చూపిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా పంచాయతీ కార్మికులకు ప్రభుత్వ ఉద్యోగుల వలె గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు చెల్లిస్తామని ప్రకటించారు. 2025 జనవరి నుండి గ్రీన్ ఛానల్ ద్వారా పంచాయతీ కార్మికులకు వేతనాలు చెల్లిస్తామని ప్రకటన చేశారు. ప్రకటన చేసినప్పటికీ 6 నెలలు గడుస్తున్న పంచాయతీ కార్మికుల గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాల చెల్లింపు విషయంలో ఇప్పటికీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా పంచాయతీ కార్మికులకు 2025 ఏప్రిల్, మే, జూన్ 3 నెలలుగా వేతనాలు చెల్లించని పరిస్థితి ఉంది. ఈ బకాయి వేతనాలను తక్షణమే చెల్లించాలని, అతి తక్కువ వేతనాలకు పనిచేస్తున్న పంచాయతీ కార్మికుల ఆర్థిక ఇబ్బందులకు ప్రభుత్వం గురి చేయకోకుండా వెంటనే బకాయి వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ జూన్ 27వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మందితోటి పంచాయతీ కార్మికుల ముట్టడి కార్యక్రమం కమిషనర్ కార్యాలయం వద్ద జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు, పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ గారికి, అదేవిధంగా మిగతా ఇతర అధికారులకు కూడా సమస్యలను వివరిస్తూ తక్షణమే పరిష్కారం చేయాలని మన రాష్ట్ర కమిటీ బృందం కలిసిన నేపథ్యంలో నిన్న 3 నెలల బకాయి వేతనాలను విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం 150 కోట్లు విడుదల చేసింది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిండో ఆ హామీ ప్రకారం ప్రకటించిన 150 కోట్ల రూపాయలు తక్షణమే నేరుగా కార్మికుల అకౌంట్లలోకి జమ చేయాలనేది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ పద్ధతిలో కాకోకుండా పంచాయతీల కార్యదర్శులకు జనరల్ ఫండ్ కింద వీటిని విడుదల చేస్తే మళ్ళీ యథా రాజా తదా పరిస్థితి అన్నట్టుగా ఉంటున్న పరిస్థితి ఉంది. కాబట్టిగా విడుదల చేసిన 150 కోట్లు తక్షణమే ఈరోజు సాయంత్రం వరకు పంచాయతీ కార్మికుల అకౌంట్లలో వేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పంచాయతీ కార్మిక సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్రంలో దేశవ్యాప్తంగా కూడా జూలై 9న జరిగే సమ్మెలో పంచాయతీ కార్మికులందరూ పాల్గొనాలనేది విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ఈ 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మనం ఈ పోరాటాలలో పాల్గొనాల్సిన అవసరం ఉన్నది. ఆ పద్ధతిలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్న 3 రోజుల క్రితం ప్రస్తుత పని 8 గంటలను పెంచుతూ 10 గంటలకు ఈ 8 గంటలను రద్దు చేసి 10 గంటల పనిని అమలు చేసేందుకు, కార్మికుల శ్రమను దోచేందుకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధం కాబోతుంది. కాబట్టిగా 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రేపు జూలై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెలో పంచాయతీ కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.